హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ వెన్నెల. మీరందరూ హ్యాపీగా ఉండాలని, హ్యాపీగా ఉండడానికి ఈ నేచర్ మీకు హెల్ప్ చేయాలని, చేస్తుందని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి ఫ్రెండ్స్, తప్పకుండా ఈ యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకునే topic ఏంటో మీకు తెలుసా? ఇష్టం. ఇష్టం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఇష్టానికి కూడా ఇష్టం అంటే ఇష్టమే కదా. కానీ ఆ ఇష్టంలో దాగి ఉన్న కష్టం చాలా పెద్దదని మీకు తెలుసా? నాకైతే అలానే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరిని ఎందుకు ఇష్టపడతామో ఒక్కొక్కసారి మన మనసు కూడా అర్థం కాదు. ఈ మాట నిజం కాదంటారా? ఒప్పుకుంటారా మీరు? ఇలా నా మనసులో ప్రతిరోజు ఎన్నో క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అసలు ఇష్టం అంటే ఏమిటి? కొన్ని వస్తువులని, కొన్ని ఆహార పదార్థాలని, కొంతమంది మనుషులని మనం ఎందుకు ఇష్టపడుతూ ఉంటాము? కొన్ని ప్రాంతాలలోనే ఎక్కువగా ఎందుకు స్పెండ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాము? మనకు కూడా తెలియదు కదా. కానీ అవి నచ్చుతాయి, వాటితోనే ఉండాలనిపిస్తుంది, వారితోనే మాట్లాడాలనిపిస్తుంది, కొన్ని ప్రాంతాలలోనే ఎక్కువగా టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఎందుకు ఇలా అని మనల్ని మనం క్వశ్చన్ వేసుకున్న ప్రతిసారి ఆన్సర్ దొరికినట్టే దొరుకుతుంది, మళ్ళీ మన మనసుకు దూరంగా పోతుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. మీకు కూడా అలా ఎప్పుడైనా అనిపిస్తుందా? ఏమో నాకు తెలియదు, మీ మనసుని అడగండి చెప్తుంది. మనం ఇష్టపడిన వాళ్ళని ఇష్టపడడమే ఇష్టమా? లేకపోతే మనల్ని ఇష్టపడే వాళ్ళని ఇష్టపడడమే? ఇలా ఎన్నో ఆలోచనలకు వస్తూ ఉంటాయి. మీకు కూడా అలానే వస్తాయా? అయితే మీ మాటలలో ఇష్టమంటే ఏంటో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒకటి మాత్రం నిజం ఫ్రెండ్స్, కొన్నిసార్లు మాత్రమే మనకి నచ్చిన వాళ్ళు మనల్ని ఇష్టపడుతూ ఉంటారు. మనం కూడా అలానే ఉంటాము. కానీ చాలా వరకు లైఫ్లో మనం ఇష్టపడిన వారు మనల్ని ఇష్టపడరు, మనల్ని ఇష్టపడే వారిని మనం ఇష్టపడం. ఒక్కోసారి అనిపిస్తుంది ఇది నా జీవితం అంటే అని.